Taste Daily. Taste the Daily.
ఇక పెదకూరపాడు నియోజకవర్గంలో వాగులు పొంగి పొర్లుతున్నాయి. ఉదయం నుంచి కురిసిన వర్షంతో చాలా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి వాగులు. లో లెవెల్ చాప్టాలు మునగడంతో రాకపోకలకి అంతరాయం కలుగుతోంది. పెదకూరపాడు మండలం ఉంగుటూరు దగ్గర ఉధృతంగా ఉంది కళింగ వాగు. భారీ వర్షాల నేపథ్యంలో వాహనాల రాకపోకలు కూడా నిలిచిపోయాయి. సో గుంటూరులో ప్రస్తుతం ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? మా ప్రతినిధి నాగరాజు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. నాగరాజు, గుంటూరులో సిచ్యువేషన్ ఏంటి?
అంటే గుంటూరు జిల్లాలతో పాటు పల్నాడు జిల్లాలో కూడా ఉదయం నుంచి భారీ వర్షాలు అయితే కురిశాయి. ఈ నేపథ్యంలోనే ఎగువన కురిసిన వర్షాలకి దిగువ ప్రాంతంలోని వాగులన్నీ కూడా పొంగి పొర్లుతున్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. మనం పెదకూరపాడు నియోజకవర్గంలోని ఉంగుటూరు సమీపంలో ఉన్న ఒక కళింగన వాగు దగ్గర ఉన్నాం. కళింగన వాగు ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో కూడా మనం ప్రస్తుతం విజువల్స్లో చూడవచ్చు. చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎందుకంటే ఈ వాగుకి ఎగువ భాగంలోనే ఒక చెరువు ఉంటుంది. చెరువులకి పైనుంచి వచ్చిన వర్షం నీరంతా కూడా చెరువులో చేరడంతో చెరువు ఉప్పొంగి ఒక్కసారిగా వాగులోకి వస్తుంది. దీంతో ఈ వాగు లో లెవెల్ చప్టా మీద చాలా దాదాపుగా ఇప్పుడు ఇక్కడైతే మాత్రం మూడు నుంచి ఐదు అడుగుల మేర వరద నీరు ప్రవహిస్తూ ఉంది. మధ్యలో కనుక చూసుకున్నట్టయితే ఐదు అడుగుల మేర కూడా వరద నీరు ఉండే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే మొత్తం రాకపోకలన్నింటినీ కూడా వాహనాలన్నింటినీ కూడా నిలిపివేసిన పరిస్థితి. అయితే ఉదయం నుంచి కూడా గ్రామంలోనికి వెళ్ళలేక, గ్రామం నుంచి రాలేక చాలామంది కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కొంత మేరకు వాగు తగ్గుముఖం పట్టడంతో కొంతమంది వాగు దాటే ప్రయత్నం చేస్తున్నారు. అటు నుంచి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా ఏదైతే వాహనం అయితే వాహనంలో రావటం చాలా ఇబ్బందిగా మారింది కాబట్టి ఇద్దరు ముగ్గురు కలిసి ఈ వాగులో నుంచి వెళ్ళే పరిస్థితిని అయితే ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో వాహనాలు మాత్రం అనుమతించడం లేదు. ఎవరు కూడా వాహనాలతో వెళ్తే మాత్రం వాహనం స్కిడ్ అయిపోయి వరద నీటిలో కొట్టుకుపోయే అవకాశం ఉందని చెప్తున్నారు. మరొక వైపు మనం చూసినట్లయితే ఈ వాగు దిగువ ప్రాంతంలోని పంట పొలాలన్నీ పూర్తిగా నీట మునిగిన నేపథ్యం అయితే చూస్తూ ఉన్నాం. ఎందుకంటే దాదాపుగా ఉదయం నుంచి కూడా ఇదే పరిస్థితి. వాగు అంతకంతకు ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎందుకంటే ఎగువ ప్రాంతం నుంచి వచ్చిన వరదంతా కూడా ఈ వాగు ద్వారానే కృష్ణానదిలోకి వెళ్తుంటాయి కాబట్టి ఈ దిగువన ఉన్న పంట పొలాలన్నింటినీ కూడా ముంచెత్తిన నేపథ్యం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ ప్రాంతం అంతా కూడా పత్తి, మిరప సాగు చేస్తుంటారు. పత్తి అయితే పూర్తిగా కూడా నిన్న మొన్న కురిసిన వర్షాలకి, ఈ రోజు కురిసిన వర్షాలకి చేతికొచ్చిన పంట అంతా కూడా పూర్తిగా తడిచిపోయి పనికి రాకుండా పోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మిరప పొలాలు కూడా కొన్ని చోట్ల పూర్తిగా వరద నీటిలో అయితే మునిగిపోయాయి. ఈ నేపథ్యంలోనే పూర్తిగా రైతులంతా కూడా తీవ్రంగా ఆర్థికంగా నష్టపోయిన నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఇంకా పెదకూరపాడు నియోజకవర్గంలో ఈ వాగుల ఉధృతి ఈ రోజంతా కూడా ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎగువన ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పిడుగురాళ్ల కావచ్చు, సత్తెనపల్లి కావచ్చు, పెదకూరపాడు మండలంలో పెదకూరపాడు నియోజకవర్గంలోని ఎగువ ప్రాంతాల్లో కురిసిన వరదంతా కూడా ఈ వాగుల ద్వారానే వస్తుంది. చాలా చోట్ల ఇప్పటికే ట్యాంక్స్ అన్ని కూడా అంటే చెరువులన్నీ కూడా పూర్తి స్థాయిలో నిండి ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎగువ నుంచి కనుక వరద ఆ ట్యాంకులోకి వచ్చినట్టయితే ట్యాంకు ఉప్పొంగి వాగుల ద్వారా కానీ కాలువల ద్వారా కానీ ఈ విధంగా ప్రవహిస్తున్న నేపథ్యం అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇది ఒక్కటే కాదు, పెదకూరపాడు నియోజకవర్గంలోని ఐదు మండలాలు ఉన్నాయి. క్రోసూరు కావచ్చు, అచ్చంపేట కావచ్చు, అదేవిధంగా అమరావతి, పెదకూరపాడు, బెల్లంకొండ మండలాల్లో చాలా వాగులు కూడా ప్రమాద స్థాయిని మించి ప్రవహిస్తూ ఉన్నాయి. అయితే ఉదయం నుంచి వర్షం కొంచెం తగ్గుముఖం పట్టడంతో ఈ వాగుల్లో ప్రవాహ ఉధృతి కూడా కొంతమేరకు తగ్గినట్లుగా స్థానికులు చెప్తా ఉన్నారు. ఉదయం దాదాపు ఏడు ఎనిమిది అడుగుల ఉధృతిగా ప్రవహించిన వాగు ప్రస్తుతం ఐదు అడుగుల్లో ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలోనే రాత్రి వరకు కూడా పూర్తిగా ఈ వరద ప్రవాహం తగ్గుతుంది అని ఒక అంచనా అయితే వేస్తున్నారు. కానీ పని వర్షం మాత్రం ఉండటైతే మరింతగా ఈ ఉధృతి ఇంకా పెరిగే అవకాశం ఉంది. అందుకనే చాలా చోట్ల కూడా కలెక్టర్లు, ముఖ్యంగా గుంటూరు జిల్లాకు సంబంధించిన కలెక్టర్ కావచ్చు, అదేవిధంగా పల్నాడు జిల్లాకు సంబంధించిన కలెక్టర్ కావచ్చు, ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ ఇద్దరు కూడా మహిళా కలెక్టర్లు, ఒకవైపు నుంచి పల్నాడు నుంచి కృతికా శుక్లా, గుంటూరు నుంచి తమీమ్ అన్సారియా ఇద్దరు కూడా ఆ క్షేత్రస్థాయికి వెళ్ళి వాగుల వద్ద ఎవరిని కూడా వెళ్ళవద్దంటూ కూడా సూచించి అక్కడ బోర్డులు ఏర్పాటు చేసి ప్రమాద స్థాయి లేని చోట మాత్రమే స్థానికులను అనుమతిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం.
Right right.